ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వీడియో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎంతవరకు యూట్యూబ్ చరిత్రలోనే ఎవరు కూడా ఇలాంటి వీడియో చేసి ఉండరు, మీరు కూడా చూసి ఉండరు. ఒకవేళ చూసి ఉంటే అలాంటి వీడియోలు ఒక 10% మాత్రం అవగాహన ఉంటుంది. ఇలాంటి వీడియో సినిమాలో కూడా ఉండి ఉంటాయి, వాటి మీద కూడా మీకు ఒక 10% అవగాహన ఉంటుంది. కానీ పూర్తి అవగాహన అనేది ఇంతవరకు ఎవరు చెప్పి ఉండరు కూడా. ఈరోజు ఈ వీడియోలో 100కు 100% ఈ తాంత్రిక ప్రయోగం గురించి మీకు అవగాహన అనేది ఈ వీడియోలో దొరుకుతుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితే ఈ తాంత్రిక ప్రయోగం గురించి ఏ విధంగా చేస్తారు, ఎన్ని విధాలుగా చేస్తారు, ఈ విధంగా కూడా తాంత్రిక ప్రయోగం అనేది చేస్తారు అనేది మీకు పూర్తి అవగాహన అనేది ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా వీడియోకి వెళ్ళినట్లయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చేతబడి ప్రయోగం ఏ విధంగా చేస్తారు, దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి అనేది మన ఈరోజు వీడియో. చేతబడి ప్రయోగం అనేది ఎన్నో విధాలుగా చేస్తారు. అది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుంది. చేసే విధానం అంతా ఒకటే ఉండొచ్చు, కానీ దాని పేర్లు మాత్రం వేరు, దాని శక్తి కూడా ఒకటే. అసలు చేతబడి ప్రయోగం అంటే ఏందో ఈ వీడియోలో చెప్తాం. చేతబడి అని అంటే ఒక కుటుంబం మీద కానీ లేదా ఒక వ్యక్తి మీద కానీ అతన్ని సమూలంగా లేకుండా చేసే ఒక తాంత్రిక ప్రక్రియ. ఏ ఆయుధం లేకుండా మంత్రతంత్రాలతో ఒక క్షుద్రాత్మని వశీకరణం చేసుకొని ఆ క్షుద్రాత్మని ఆ వ్యక్తి మీద కానీ లేదా ఒక కుటుంబం మీద కానీ ప్రేరేపణ చేసి ఆవాహన చేసి అతన్ని సమూలంగా నాశనం చేయడం జరుగుతుంది. దీన్నే చేతబడి అని అంటారు. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన పేర్లను చెప్పడం జరుగుతుంది. 1 చేతబడి, 2 చిల్లంగి, 3 బాణామతి, 4 రేణుక అవతారం. ఈ విధంగా ఎన్ని విధాలుగా చెప్పినా కూడా ఈ తాంత్రిక ప్రక్రియ అనేది చాలా పేర్లు ఉన్నాయి. అది ప్రాంతాన్ని బట్టి చేసే ఒక సాధకుడిని బట్టి పేర్లు మారుతూ ఉంటుంది. కానీ దీన్ని శక్తి ప్రభావం ఒకటే. ఒక వ్యక్తిని లేదా ఒక కుటుంబాన్ని సమూలంగా నాశనం చేయడం లేదా ఈ భూమి నుండి తొలగించడం, దాన్నే చేతబడి అని అంటారు.
కొంతమంది ఏంటంటే చేతబడి ప్రయోగం ఈ రోజుల్లో కూడా ఇంత సైన్స్ డెవలప్ అయింది, ఇంకా ఇటువంటి మూఢనమ్మకాలు ఏంది అని అంటుంటారు. డెవలప్ అయిన సైన్సే కానీ ఎన్నో సంవత్సరాలుగా సైన్సు రాకముందర నుంచే ఈ చేతబడి అనేది ఉంది. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి విద్య. దీన్ని అందరూ చేయొచ్చా అని అంటే అందరికీ చేయడం కుదరదు. మామూలు మంత్రాలు సాధన చేసిన విధంగా దీన్ని సాధన చేయాలంటే కుదరదు. ఎందుకు గురువు గారు అని అంటే ఇది ఒక తాంత్రిక ప్రక్రియ. ఇది ఏ విధంగా చేయాలి గురువు గారు అని అంటే ఒక సంపూర్ణమైన అవగాహన ఉండి అన్ని విద్యల్లో ఆరితేరిన ఒక గురువు సన్నిధిలో మాత్రమే దీన్ని అనేది చేయాలి. ఈ చేతబడి గురించి చెప్పుకుంటూ పోతే ఈ వీడియో కూడా ఎన్నో వీడియోలు వస్తూ ఉంటాయి. కానీ ఈ వీడియోలో కొంతవరకు అవగాహన అనేది చేస్తాము. ఇంకొక వీడియోలో అసలు చేతబడి ఏ విధంగా చేస్తారు అనేది ఇంకొక వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోలో చేతబడి గురించి ఒక 100% అవగాహన అనేది ఇస్తాం. ఇలా ఎన్నో వీడియోలు చేసుకుంటూ పోవచ్చు చేతబడి గురించి. ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం సరిపోదు చేతబడి గురించి చెప్పాలని అంటే. ముందుగా చేతబడి చేయాలనంటే చేతబడి చేయాల్సిన ఒక వ్యక్తి కొన్ని వస్తువులు కావాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యమైనవి ఆ వ్యక్తి యొక్క ఫోటో కావాలి, ఆ వ్యక్తి యొక్క బట్ట కావాలి, ఆ వ్యక్తి యొక్క తల వెంట్రుకలు అనేది కావాల్సి ఉంటుంది, ఆ వ్యక్తి యొక్క కాలి కింద మట్టి అనేది కావాలి. ఇంకా కావాలనంటే కొంతమంది చేతబడి చేసే వ్యక్తి యొక్క గోర్లు కూడా తీసుకుంటారు. ఎందుకు గురువు గారు ఇవన్నీ అని అంటే చేతబడి చేయడానికి ఆ వ్యక్తి రూపంలో ఉన్న ఒక బొమ్మను అది ఏర్పాటు చేసుకోవాలి. ఈ బొమ్మను అనేది కొంతమంది బట్టలతో చేస్తారు, కొంతమంది గోధుమ పిండితో చేస్తారు, కొంతమంది మట్టితో కూడా చేస్తారు. ఏది చేసినా కూడా ఈ చేతబడి ప్రయోగం చేయాలంటే ఆరితేరి ఉండాలి. ఏదో ఒక వీడియోలో చూసి ఒక అవగాహన పూరితంగా ఎక్కడో విన్నాము చేసామని అంటే కుదరదు. ఎంత పెద్ద తాంత్రిక గురువైనా కూడా చేతబడి అనేది నేరుగా ఆ వ్యక్తి మీద చేయరు. చేతబడి చేయాలని అంటే ముందుగా అది ఒక జీవి మీద కానీ, ఒక వృక్షం మీద కానీ, లేదా పచ్చని చెట్టు మీద కానీ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకు గురువు గారు అని అంటే నేరుగా ఎప్పుడు కూడా చేతబడి అనేది ఎవరి మీద కూడా చేయము. ఎందుకు గురువు గారు నేరుగా ఆ వ్యక్తి మీద చేయరు అని అంటే ఆ యొక్క కుటుంబంలో వాళ్ళ యొక్క గ్రామ దేవతలు ఉంటారు. ఆ వ్యక్తి యొక్క నక్షత్రం దైవ నక్షత్రం జాతకపూరితంగా ఉంటుంది. నేరుగా చేసినట్లయితే చేసే వ్యక్తి యొక్క తాంత్రికులకు కూడా ఆ ఎఫెక్ట్ అనేది తగులుతుంది. పిచ్చి వాళ్ళు అయిపోతారు. కొన్నిసార్లు పక్షవాతం అనేది వస్తుంది. ఇంకా ఎక్కువ శక్తి కలిగిన వాళ్ళ దేవతలు అయి ఉంటే ఈ వ్యక్తికి మరణం కూడా సంభవిస్తుంది. అందుకని చేతబడి చేయాల్సిన వ్యక్తికి ముందుగా వ్యక్తి మీద ఎవరు కూడా చేయరు అనేది ఈ యొక్క వస్తువుల్లో కొన్ని తీసుకొని ఆ వ్యక్తికి సంబంధించిన వస్తువులను తీసుకొని ఒక చెట్టుకి లేదా ఒక జీవికి అనేది ప్రాణం పోస్తాము. ఆ ప్రాణం పోసిన జీవి లేదా వృక్షానికి ముందు ఆ వృక్షం మీద కానీ ఆ జంతువు మీద కానీ చేతబడి ప్రయోగం చేస్తాం. ఆ చెట్టు నల్లగా మాడిపోయి ఆకులు రాలిపోయి పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. అలా ఎండిపోయినట్లయితే ఆ వ్యక్తి మీద మనం చేతబడి ప్రయోగం అనేది చేయొచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంకా వ్యక్తి మీద చేతబడి ప్రయోగం చేయొచ్చు అని ఒక నిర్ధారణ కోసం ఈ చెట్టు మీద లేదా ఒక వృక్షం మీద ఒక జంతువు మీద ముందు చేతబడి ప్రయోగం అనేది చేస్తారు. ఈ పద్ధతి అనేది పూర్తయిన తర్వాతే ఆ వ్యక్తి మీద కానీ ఆ కుటుంబం మీద కానీ అనేది ప్రయోగం చేస్తాము. ముందుగా చేతబడి చేయడానికి ఒక బొమ్మను అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఇది కూడా పూర్తిగా ఈ వీడియోలో చెప్పలేము. ఇంకొక వీడియోలో అసలు చేతబడి ఏ విధంగా చేస్తారనేది కూడా చెప్తాము. కొంచెం అవగాహన కోసం చెప్తున్నాము. ఒక బొమ్మను అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఆ బొమ్మకి ఆ వ్యక్తి యొక్క బట్టను అనేది చుట్టేసి ఆ వ్యక్తి యొక్క వెంట్రుకలు అనేది ఈ బొమ్మకి జుట్టులాగా ధరిస్తారు. ఆ వ్యక్తి యొక్క కాలి కింద మట్టి అనేది శ్రీచక్రం అనేది వేసి ఉంటారు. దాంట్లో ఆ వ్యక్తి యొక్క మట్టిని పోసేసి ఆ బొమ్మకి చేసిన అతని రూపంలో ఉన్న బొమ్మకి ప్రాణప్రతిష్ఠ అనేది చేస్తారు. ఈ ప్రాణప్రతిష్ఠ అనేది చేసినప్పుడు ఆ బొమ్మకి జీవం అనేది వస్తుంది. ఆ జీవం వచ్చిన వెంటనే ఈ యొక్క తాంత్రికుడు, క్షుద్రప్రయోగం చేసే యొక్క తాంత్రికుడు ఆ బొమ్మలోకి అతను ఇంతకు ముందే వశపరుచుకొని ఉంటాడు. ఒక ఆత్మ లేదా బేతాళుడు అని ఉంటారు, ఒక కాటేరి కానీ ఈ విధంగా ఉంటారు. వాళ్ళని వశపరుచుకొని ఉంటారు. ఆ వశపరుచుకున్న ఆత్మని లేదా బేతాళుని ఈ బొమ్మ మీద ఉన్న రూపంలో ఉన్న వ్యక్తి మీద ఉసిగొలపడం జరుగుతుంది. ఆ ఉసిగొలిపిన ఒక ఆత్మ లేదా బేతాళుడిని అతన్ని నాశనం చేయడం కోసం ప్రేరేపణ అనేది చేస్తారు. ప్రేరేపణ చేసినప్పుడు అప్పుడు ఆ ప్రేరేపణ చేసిన ఆత్మకి లేదా బేతాళుడికి ఈయన ఒక గురువుగా ఉంటాడు. ఇతని మాటే శిరసావదనం. ఇతను ఏం చెప్తే అదే చేస్తారు ఆ బేతాళుడు కానీ ఆ క్షుద్ర ఆత్మ కానీ. నేరుగా ఆ వ్యక్తి యొక్క బొమ్మ రూపంలో ఉన్న వ్యక్తి యొక్క శరీరంలో కానీ అతని చుట్టుపక్కలకు కానీ ఈ యొక్క ఆత్మ అనేది వెళుతుంది. అతన్ని ఎంతో మానసికంగా ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి పెట్టి చివరికి అతనే చనిపోయే విధంగా మతి స్థిమితం లేని విధంగా చేస్తారు. అలాగే పిచ్చి వాళ్ళు అయిపోయి ఎక్కడికో వెళ్ళి చనిపోయే విధంగా చేస్తారు. లేదా మతి చెడిపోయి అతని వాళ్ళు ఉరేసుకోవచ్చు. లేదా కొంతమంది ఇంకా క్షుద్ర ప్రయోగాలు చేసేవాళ్ళు అయితే ఒక్కొక్క అమావాస్య నుంచి ఒక్కొక్క పౌర్ణమికి మధ్యలో 15 రోజులు గడువు ఉంటుంది. ఈ 15 రోజుల్లో ఒక తల భారం కానీ, లేదా ఒక తల విరిచేస్తున్నట్టు కానీ, ఒక చెయ్యి ఎవరో నరికేస్తున్నట్టు కానీ, ఎవరో పిలుస్తున్నట్లు కానీ, ఈ విధంగా క్షోభ అనేది పెట్టి పెట్టి ఒక నెలకు కానీ ఒక సంవత్సరం ఈ విధంగా బాధలు పడి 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 చివరికి ఆ వ్యక్తిని పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విధంగా పూర్తయిన యొక్క ఆ బొమ్మని కొంతమంది అనేది శ్మశానంలో పూడుస్తారు, కొంతమంది అనేది దగ్గరే భద్రపరుచుకుంటారు. తాంత్రిక తంతు అనేది పూర్తయిన తర్వాత ఏ తాంత్రికుడైతే ఒక ప్రేరేపణ, ఒక శక్తిని అనేది లేపి దాని ద్వారా ఈ పని అనేది పూర్తి చేసుకున్నాడో దానికి బలి అనేది సమర్పిస్తారు. ఈ బలి అనేది 3 సార్లు అనేది సమర్పిస్తారు. పని మొదలైనప్పుడు, పని మధ్యలో, పని పూర్తయిన తర్వాత. ఈ బలిలో కూడా ఎన్నో విధాలనేవి ఉంటాయి. నల్ల కోడి అనేది కొంతమంది బలిస్తారు, కొంతమంది అడవి పందిని అనేది బలిస్తారు, కొంతమంది వాళ్ళు చేసే తాంత్రిక ప్రయోగం బట్టి కొన్ని కొన్ని జీవులు అనేది బలించడం జరుగుతుంది. ఎందుకు గురువు గారు అని అంటే దానికి మనం చెప్పిన పని అది పూర్తి చేసినప్పుడు దానికి ఒక ఆహారం, ఇది ఆహారాన్ని ఇవ్వనిచో ఎవరైతే తాంత్రిక ప్రయోగం చేశారో ఆ వ్యక్తినే తన ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. ఏ ప్రయోగం చేసే తాంత్రికులైనా కూడా 1కి 2 సార్లు ఈ చెట్టు మీద కానీ, ఒక వృక్షం మీద కానీ, ఒక జీవి మీద కానీ చేసిన తర్వాత మాత్రమే ఆ వ్యక్తి మీద చేయడం. ఎంత పెద్ద తాంత్రిక గురువు అయినా కూడా నేరుగా ఒక వ్యక్తి మీద కానీ, కుటుంబం మీద కానీ అనేది ప్రయోగం చేయరు. మరియు ఇప్పటి వరకు ఒక వ్యక్తి మీద చేసే ప్రయోగం ఏ విధంగా చేస్తారని చెప్తున్నాం. ఇంకొకటి, ఒక కుటుంబం మొత్తం మీద ఒక 10 మంది ఉండొచ్చు, ఒక 5 మంది ఉండొచ్చు. ఆ కుటుంబం మొత్తం మీద ఏ విధంగా చేస్తారు గురువు గారు అని అడుగుతున్నారు. కుటుంబం మొత్తం మీద ప్రయోగం చేయడానికి ఇవన్నీ బట్టలు అలాంటివి ఏమి పెద్దగా అవసరం లేదు. ఆ వ్యక్తి యొక్క ఫోటోలు, ఆ వ్యక్తి యొక్క ఇంటి పేరుతో సహా పూర్తి పేర్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. దీనికి ఆ తాంత్రికులు అనేది ఒక 2 బొమ్మలు అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఆ 2 బొమ్మల్లో 2 బొమ్మలకి ప్రాణం పోస్తారు. ఆ 2 బొమ్మల్లో ఒక బొమ్మని ఏ వ్యక్తి యొక్క కుటుంబం మీదకైతే చేస్తున్నారో ఆ వ్యక్తి యొక్క కుటుంబంలో ఒక గొయ్యి తీసి ఈ బొమ్మను అనేది పాతి పెట్టడం జరుగుతుంది. రెండో బొమ్మను అనేది ఈ తాంత్రికం చేసే యొక్క గురువు దగ్గరే ఉంటుంది. ఇతను ఏ విధంగా ఆ బొమ్మని ఇబ్బందులు పెడుతున్నారో అదే విధంగా కుటుంబంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇబ్బందులు పెట్టి మరణించడం జరుగుతుంది. కొంతమంది మరణ ప్రయోగం చేస్తారు, కొంతమంది ఆస్తి కోసం ఆ స్థానంలోంచి వెళ్ళిపోయే విధంగా క్షుద్ర ప్రేతాత్మని వశపరుచుకొని అక్కడ స్థానంలోంచి వెళ్ళిపోయే విధంగా చేస్తారు. కొంతమంది ఆ వ్యక్తులు పిచ్చివాళ్ళు ఏ విధంగా చేస్తారు. కొంతమంది ఆ కుటుంబంలో ఎవరు మిగలకుండా ఉండే విధంగా చేస్తారు. ఎటు చేసినా కూడా ఒక కుటుంబం మీద అనేది మొత్తం కుటుంబం పూర్తయిన తర్వాత తాంత్రికం చేసే వ్యక్తి నేరుగా మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకు గురువు గారు అని అంటే ఆ పని పూర్తయిన తర్వాత ఏ ప్రేతాత్మనైతే మీరు వశపరుచుకొని ఈ పని పూర్తి చేశారో ఆ ప్రేతాత్మ రూపంలో ఉన్న బొమ్మ ఇంట్లో ఉంటుంది. ఆ బొమ్మను అనేది పాతి పెట్టి ఉంటారు. ఆ పాతి పెట్టిన బొమ్మని మళ్ళీ తీసుకుని వచ్చి ఈ తాంత్రికం చేసే యొక్క తాంత్రికుడు ఆ బొమ్మని మళ్ళీ యొక్క జంతు బలి అనేది ఇవ్వడం జరుగుతుంది. జంతు బలిని ఇవ్వడంతో ఆ తాంత్రికుడిని బలి తీసుకుంటుంది. ఈ యొక్క తాంత్రికులు ఈ ప్రయోగాన్ని చేయడానికి కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయి. అన్ని రోజుల్లో ఈ తాంత్రిక ప్రయోగం అనేది చేయకూడదు. అమావాస్య రోజు కానీ లేదా ఒక పౌర్ణమి రోజు, ఈ రెండు రోజుల్లో మాత్రమే ఇటువంటి తాంత్రిక ప్రయోగం అనేది చేయాలి. ఇది చాలా పెద్ద తాంత్రిక ప్రయోగము. ఈ తాంత్రిక ప్రయోగం చేసే ఒక వ్యక్తి కొన్ని కొన్ని నియమాలు కూడా ఉండాలి. ఆ నియమాల ప్రకారం ఈ తాంత్రిక ప్రయోగం అనేది పూర్తి చేస్తారు. ఎటువంటి నియమాలు లేకుండా ఈ తాంత్రిక ప్రయోగం అనేది ఎవరు చేయరు. గురువుగారు ఇటువంటి తాంత్రిక ప్రయోగాలు మా కుటుంబం మీద చేసున్నారో లేదో అనేది మేము తెలుసుకోవడం ఏ విధంగానంటే దానికి కూడా ఒక సపరేట్గా ఒక వీడియో చేస్తాం. మీ కుటుంబం మీద తాంత్రిక ప్రయోగం జరిగి ఉంటే దానికి ప్రథమ చికిత్సగా ఏం చేసుకోవాలి, లేదా మాకు ఇటువంటి తాంత్రిక ప్రయోగం ఎవరు చేసినా తగలకుండా ఉండే విధంగా మేము ప్రథమ చికిత్సగా ఏం చేసుకోవాలి, మా ఇంటికి నరదృష్టి ఎక్కువగా ఉంది, నరదృష్టి తగలకుండా శత్రువు యొక్క నీడ మా మీద పడకుండా వాళ్ళ యొక్క ఘోష మా ఇంటి మీద ఉండకుండా ఏ విధంగా చేయాలనేది ఇంకా చాలా వీడియోలు చేస్తాము. దాన్ని బట్టి చూసుకొని ఆ వీడియో పూర్తిగా చూసి మీ యొక్క ప్రథమ చికిత్సగా ఈ తాంత్రిక యొక్క పరిహారం అనేది చేసుకోండి. ఇంతవరకు పూర్తిగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు ఊరికే గురువు గారు సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటున్నారంటే ఈ వీడియోతోనే ఆగిపోదు, ఇంకా మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఆ వీడియోస్ మీరు తప్పకుండా చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.